నమస్కారం అండి రవికుమార్ గారు.
నమస్కారం అండి.
ధన్యవాదాలండి మీకు మేము అడగంగానే ఇంటర్వ్యూకి ఒప్పుకున్నందుకు ధన్యవాదాలు రవి గారు. రవి గారు, ఇప్పుడు 2020వ సంవత్సరంలో మార్చి నెలలో కరోనా ప్రవేశించిన తర్వాత కళాకారులకు వచ్చేసి ప్రదర్శనలు చేయడానికి ఎటువంటి అవకాశం లేకుండా పోయింది.
అవును సార్.
ఎన్నో కళా ప్రదర్శనలు, సంగీత విభావర్లు, పాటల పోటీలు, మరెన్నో నాటికలు, పరిషత్తులు అన్నీ కూడా ఈ యొక్క కరోనా వల్ల ఆగిపోయినాయి.
అవును.
ఇలాంటి సమయంలో కూడా మీరు కరోనా నిబంధనలు పాటిస్తూ ఆన్లైన్లో ప్రదర్శనలు ఇచ్చి వారి నుంచి అభినందనలు మరియు ప్రశంసా పత్రాలు పొందారని చెప్పేసి విన్నాము. దాని గురించి చెప్తారా?
ఇది కరోనా టైంలో మరి పరిషత్తులన్నీ ఆగిపోయి మా ప్రోగ్రామ్స్కి బ్రేక్ పట్టడం అనేది చాలా దురదృష్టకరమైన అంశం. అయితే కరోనా మహమ్మారి నుండి కాపాడటం కోసమే ఇలా జరిగిందని చెప్పేసి నేను అనుకోని సమాధాన పడ్డాను. అయితే మరి నా బాధ ఉపశమనంగా ఆ ప్రొద్దుటూరు కళా పరిషత్ వారు, మరి అనంతపురం కళా పరిషత్ వారు మరి ఆన్లైన్లో ఏకపాత్రాభినయ పోటీలు పెట్టారని చెప్పేసి మన సీనియర్ కళాకారుల ద్వారా తెలుసుకొని వాళ్ళకి మరి నేనున్న చోటనే ఒక స్టేజీ లాగా ఏర్పాటు చేసేసి నేను నా ఏకపాత్రాభినయ ప్రదర్శన చేసి వీడియోని రెండు పరిషత్తులకి పంపించడం జరిగింది.
Okay
వారు ఆ కళా పరిషత్తుల వారు మరి ఆన్లైన్లో కూడా మరి రియాక్షన్ ఇచ్చినందుకు వాళ్ళు చాలా సంతోషించి మరి వాళ్ళ స్థాయిలో వాళ్ళు నాకు ప్రశంసా పత్రాలు పంపిస్తూ వారు మరొకటి మాట అన్నారు, మీరు చాలా అద్భుతంగా నటించారు, కానీ ఇంకా ముందు ముందు కూడా మీరు ఇలానే అద్భుతంగా నటిస్తూ మరి ప్రజలందరినీ కూడా ప్రేక్షకులందరినీ కూడా మరి సమ్మోహన పరచాలని చెప్పేసి వాళ్ళు కోరి నన్ను చాలా ఉత్సాహపరిచారు. నిజంగా ఆ రెండు కళా పరిషత్తుల వారికి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.
okay, thank you Ravikumar గారు. ప్రశంసా పత్రాలతో పాటు వారి యొక్క అభినందనలు కూడా మీరు అందుకోవటం నిజంగా చాలా హర్షించదగ్గ విషయం.
నమస్తే.
మొదటగా ఈ రంగంలో మీరు ఎలా ప్రవేశించారు, ఆసక్తి ఎలా కలిగిందో చెప్తారా దయచేసి?
నేను గతంలో చెప్పానండి, ఒక పత్రికా ఇంటర్వ్యూలో చెప్పాను. మా అమ్మగారితోటి చిన్నప్పుడు 5 సంవత్సరాలు 6 సంవత్సరాల వయసులో ఉండగా మరి అంతా మా అమ్మే, మా నాన్నగారు చనిపోయిన తర్వాత మా అమ్మే నన్ను దగ్గరుండి మరి ఎక్కడికి వెళ్ళినా కానీ తనతో పాటు తీసుకెళ్ళి తీసుకొస్తుండేది.
Okay
అలానే రాత్రిపూట ఒక ఇదేంటి శ్రీరామనవమి పందిళ్లలో ఇలా డ్రామాలు వేస్తున్నారన్న సంగతి తెలిసి రాత్రిపూట భోజనం చేసి నన్ను తీసుకెళ్ళింది.
భక్త మార్కండేయ డ్రామాలో శివుడు శివలింగాన్ని ఛేదించుకొని వచ్చేసి మరి యమధర్మరాజు మీద త్రిశూలం విసిరేయటం, ఆ దృశ్యం చూసి నాకు నిజంగా ఇటువంటి పాత్రలు చేయాలని చెప్పి అనిపించింది. శివుడు పాత్రలు, దేవుడు పాత్రలు, ఎస్పెషల్లీ దేవుళ్ళ పాత్రలు అన్నింటినీ నేను పోషించాలని చెప్పేసి నాకు మనసులో కలిగింది. అప్పటి నుంచి నేను ఎలా చేయాలా ఎలా చేయాలని ఆలోచిస్తూ 2015 దాకా నేను 2015 సంవత్సరం నుంచి నాకు ఆ అదృష్టాన్ని ఆ దేవుడు కలిగించాడు. ఆ సాయిబాబా కళా పరిషత్ నందిగాం వారి ద్వారా మొదటి ప్రదర్శన రాముడు ప్రదర్శన చేసి మరి అందరి చేత ప్రశంసించబడి తిరిగి అవే పాత్రలు అవే దేవుళ్ళ పాత్రలు పోషిస్తూ మరి మిమ్మల్ని మీ ముందుకి నేను రావటం జరిగింది. ఇది నిజంగా నా అదృష్టమే.
ఓకే, బేసిక్గా మీరు స్కూల్ టీచరు, ఒక స్టడీ సెంటర్ కూడా నడుపుతున్నారు.
అవును సార్. అవును సార్.
చిత్రంగా కళారంగంలో ప్రవేశించారు. మీ కుటుంబ నేపథ్యంలో కానీ, మీ తండ్రి, తాతలు లేదా మీ సోదరులు, సోదరీమణులు కానీ ఎవరైనా కానీ ఈ యొక్క ఈ కళారంగంలో ఉన్నారా?
ఇది గతంలో మా నాన్నగారు ఎక్కడో ఒక వాళ్ళ అత్తయ్య గారింటికి వెళ్ళినప్పుడు మరి అక్కడెక్కడో ఒక బొబ్బిలి నాటకంలో ఒక పాత్రధారుడు రాకపోయేటప్పటికి మా నాన్న తీసుకెళ్ళి అక్కడ నిలబెట్టారట.
ఓకే
నిలబెట్టి ఒక 10 నిమిషాలు ఆయన చేత యాక్షన్ చేయించి ఆ రోజే 10 రూపాయలు 20 రూపాయలు చేతిలో పెట్టారని చెప్పేసి మా అమ్మగారు చెబుతుండేవాళ్ళు. అది మా నాన్న ఆ విధంగా 10 నిమిషాలు దాన్ని యాక్షన్ చేసి 20 రూపాయలు సంపాదించాడు అనేటప్పటికి నిజంగా యాక్షన్ చేస్తే ఇంత డబ్బులు వస్తాయని చెప్పి నేను అనుకున్నాను. అనుకోని మరి ఆయన స్ఫూర్తి అయితే కాదు అని నేను అనుకోవట్లేదు. నేను చెప్పాను కదా, మా అమ్మగారు ద్వారా ఆ భక్త మార్కండేయ సినిమాలో శివుడు చూసి నేను దీనిలోకి వద్దామని చెప్పేసి నేను అనుకున్నాను. అది
ఓకే. తర్వాత ఘంటసాల కళానిలయంలో కూడా మీరు దాదాపు 2-3 ప్రదర్శనలకు పైగా చేసినట్టున్నారు.
5 ప్రదర్శనలు అండి.
ఓకే ఓకే. చివరగా మీరు వచ్చేసి ఈ మధ్య కాలంలో చివర ప్రదర్శనలుగా నేను చూసినటువంటి 2 ప్రదర్శనలు ఒకటి రామాంజనేయ యుద్ధం, తర్వాత వచ్చేసి శ్రీకృష్ణ రాయబారం చేశారు.
శ్రీకృష్ణ రాయబారం. అవును సార్.
చాలా అద్భుతంగా నటించారు.
ధన్యవాదాలు.
మీరు అంటే యాదృచ్ఛికంగా జరిగిందా లేకపోతే కాకతాళీయంగా జరిగిందా, మీరు ఎంచుకోవటం అనేది తెలియడం లేదు. అన్నీ కూడా మీరు రాముడు, కృష్ణుడు, శివుడు, వచ్చేసి యముడు, దుర్యోధనుడు, ఇలా అన్ని పౌరాణిక పాత్రలు ఎంచుకోవటం ఇష్టపూర్వకంగా మీరు ఎంచుకుంటున్నారా, కాకతాళీయంగా జరిగిందంటారా?
అవును సార్. లేదండి, ఈ దేవుడు పాత్రలన్నీ పోషించాలన్న విషయం ఆనాడు మా అమ్మగారు దగ్గర డ్రామా చూసేటప్పుడు నేను అనుకున్నాను. మరి ఆ కాకతాళీయంగా జరిగిందని మాత్రం నేను అనుకోవట్లేదు. అయితే ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత దీనిలో లోతుపాట్లు కూడా తెలిసినాయి. మరి ఒక ప్రబుద్ధుడి దగ్గరికి నేను పద్యాలు నేర్పమని అడిగితే నీకు 3 సంవత్సరాలు పడతాయి, మరి నెలకి 1000 రూపాయలు చొప్పున ఇవ్వాలని చెప్పేసి ఆయన చేయటం జరిగింది. నేను ఏంది ఇటు చెబుతున్నాడు అని చెప్పేసి మన సెల్లో డౌన్లోడ్ చేయించేసి ఒక్కొక్క క్యారెక్టర్ పద్యాలు 15 రోజుల్లో ఆ క్యారెక్టర్కి సంబంధించిన పద్యాలని నేర్చుకుని అదే హార్మోనిస్ట్కి నేను అప్పచెప్పేటప్పటికి అతను ఆశ్చర్యపోయి నిజంగా మీరే నేర్చుకున్నారనేటప్పటికి నేను అతన్ని కాస్త కోపగించడం కూడా జరిగింది. అందువల్ల నేను తెలుసుకుంది ఏంటంటే, మనం ప్రయత్నం మనసులో అనుకొని చేస్తే ఏ ప్రయత్నం కూడా ఏ పని కూడా అసాధ్యం కాదని చెప్పి నేను తెలుసుకున్నాను. నాకు ఇదే ఈ పద్యాలు నేర్చుకోవడం అనేది నాకు అనిపించింది. తర్వాత నేను ఏ పాత్ర అనుకుంటే ఆ పాత్రలోకి వెళ్ళటం అనేది కూడా మరి మనసులో మంచి సంకల్పం కనుక ఉన్నట్టయితే అది సాధ్యం అవుతుందని చెప్పేసి నేను తెలుసుకోగలిగాను.
చాగంటివారిపాలెంలో మీరు భక్త మార్కండేయ సతీ సావిత్రి నాటిక ఒకటి జరిగింది.
అవును సార్.
దాదాపు సుమారు ఒక 5 సంవత్సరాలు అవుతుంది. దాంట్లో మీరు శివుడు పాత్ర వేసినప్పుడు ప్రేక్షకుల నుంచి పూర్తి స్థాయిలో హర్షధ్వానాలు అభినందనలు మీకు బాగా తెలియజేశారు.
అవును సార్. అవును సార్.
దాని గురించి
నిజంగా ఆ రోజు జరిగిన సంఘటన చెబితే మీరు ఆశ్చర్యపోతారు. ఆ రోజు 3 సీన్లలో నేను యాక్షన్ చేయాలి. మొదటి సీను కాస్త యాక్షన్ బాగానే చేశాను. మరి అప్పారావు గారు, రామరాజు అప్పారావు గారు ఆయన ఆ సారథ్యంలో గైడెన్స్ ఇచ్చారు. రెండో ఇది వచ్చేటప్పటికి నాకు జ్వరం అటాక్ అయింది, చలి జ్వరం ఉంది. అయినా కానీ రెండో సీన్లో యమధర్మరాజుని చంపే సీను మరి చాలా బాగా రక్తి కట్టించాననే జనాలు అన్నారు. ఇది జనవాకి నేను చెప్పుకోకూడదు కదా. మరి ఆ జ్వరంలోనే నేను అంత యాక్షన్ చేశానని నాకు నేనే ఆశ్చర్యపోయాను. అది చివరి లాస్ట్లో అందరిని ఆశీర్వదించేటప్పటికి చేతులు ఉణుకుతూనే, అది గమనించారో లేదో, చేతులు మాత్రం ఉణుకుతూనే ఆశీర్వదించాను అందరినీ. అది అయితే నిజంగా ఆ శివుడే నన్ను నాటికి అయిపోయేదాకా నన్ను నిలబెట్టాడని చెప్పేసి నిజంగా నేను ఆ దేవుడికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
తర్వాత మీరు నంది నాటకోత్సవాల్లో కూడా మీరు నటించారు, నంది ప్రశంసా పత్రాలు పొందారు.
అవును సార్. అవును సార్.
అప్పటి ఎమ్మెల్యే అయినటువంటి ఆలపాటి రాజా గారు కూడా ప్రత్యేకంగా మిమ్మల్ని అభినందించడం ప్రేక్షకుల్లో కూర్చొని నేను కూడా చూశాను.
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్.
చాలా ఆశ్చర్యం వేసింది. నాటికలో అంతమంది నటీనటులు ఉన్నా కానీ ఆయన నేరుగా మీ వద్దకు వచ్చి మీకు అభినందనలు తెలియజేశారు, అత్యద్భుతంగా నటించారని చెప్పి అనేసి. ఆ మాయాబజారు నాటిక గురించి, ఆ నంది నాటకోత్సవాల్లో జరిగిన సన్నివేశాల గురించి మీ అభిప్రాయం, మీ అనుభవాలు చెప్పండి.
నంది నాటకంలో మరి నేను యాక్షన్ చేయటం అనేది వాస్తవంగా మరి నంది నాటకంలో నేను అక్కడ యాక్సిడెంట్ అయితే పడిపోవడం అనేది నేను నిజంగా నంది నాటకంలో పార్టిసిపేట్ అవుతున్నట్టుగా లేదు, ఏదో రిహార్సల్ చేస్తున్నట్టుగా నేను అక్కడ ఫీల్ అయ్యాను. మరి అక్కడ 50 నిమిషాల పాటు ఊపిరి బిగబట్టడం అనేది నేను స్టడీ చేశాను. 2-3 సార్లు స్టడీ చేసేటప్పటికి అది నాకు సాధ్యపడ్డది. మరి అదే ఆ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, గౌరవ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు దాన్ని చూసి నిజంగా అయిపోయేదాకా కూర్చొని తను వచ్చి నన్ను మొదటిసారి హగ్ చేసుకోవడం, రెండోసారి ప్రశంస కురిపించడం అనేది నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను చేసిన 2.5 సంవత్సరాల్లోనే నంది నాటకంలో ప్రవేశించి మరి స్థానిక ఎమ్మెల్యే ద్వారా ప్రశంసలు అందుకోవడం అనేది నిజంగా నా అదృష్టంగానే నేను భావిస్తున్నాను.
మీరు 2-3 షార్ట్ ఫిల్మ్స్ లో కూడా నటించారని విన్నాను.
అవును.
ఒకటి బిచ్చగాడి పాత్ర, తర్వాత వచ్చేసి ఈ మధ్య కాలంలో కరోనా నేపథ్యంలో అవేర్నెస్ గా కరోనా గురించి అవగాహన కల్పించేటటువంటి ఒక షార్ట్ ఫిల్మ్ లో కూడా ఈ మధ్య కాలంలో మీరు నటించారు.
చెన్నకేశవ గారి దాంట్లో కూడా ఒక ఇది చెన్నకేశవ గారి కరోనా పాజిటివ్ కేసులు దానిలో కూడా నేను నటించానండి.
ఓకే,
అదే చెప్పండి.
ఇది ఎలా జరిగింది ఈ షార్ట్ ఫిల్మ్లు రంగంలో ప్రవేశం?
ఈ షార్ట్ ఫిలిం కూడా జొన్నలగడ్డ రత్నరాజు గారు, రామరాజు అప్పారావు గారి ఆధ్వర్యంలో ఈ షార్ట్ ఫిలిం జరిగిందండి. నిజంగా వాస్తవం కాదు, బిచ్చగాడి పాత్ర వేస్తున్నారన్న సంగతి నాకు తెలియదండి. ఈ బిచ్చగాడి పాత్ర వేసిన తర్వాత మరి నా అభిమానుల్లో కానీ నా శ్రేయోభిలాషుల్లో కానీ చాలా వ్యతిరేకత వచ్చింది. వాళ్ళు చాలా బాధపడ్డారట. మా శ్రేయోభిలాషులు, నా ఆప్తులు కొంతమంది ఏడ్చారని కూడా నేను విన్నాను. మరి అయితే నేను వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని ఒకటే చెప్పి ఇటువంటి పాత్రలు చేయనని చెప్పాను. అయితే ఒకటి, కళాకారుడు అన్నవాడు ఏ పాత్రైనా చెయ్యాలి అన్నది నా ఉద్దేశం.
ఓకే,
మరి అత్యవసరమైనప్పుడు ఇటువంటి పాత్రలేని ఇంతకంటే హీనమైన పాత్రలు కూడా చేయాలన్నది నా ఉద్దేశం. అయితే మరి ఆప్తుల్ని, మా అభిమానుల్ని మా బాధ పెట్టిన ఈ పాత్రలు మరి ఇక ముందు ఆలోచించి చేస్తానని చెప్పి మాత్రం మాట ఇచ్చాను అందరికీ. మరి ఇప్పటికీ నా మీద చాలా మంది కాస్త ఈ పాత్ర చేశానని చెప్పేసి ఎదురు పడితే చంప పగలగొడతానన్న వీళ్ళు కూడా ఉన్నారు నా ఆప్తుల్లో. మరి అటువంటిప్పుడు మరి ఇటువంటి ఆలోచించి మరి నిర్ణయం తీసుకుని చేస్తానని చెప్పి మాత్రం నేను సెలవిస్తున్నాను. ఎందుకంటే కళాకారుడు ఏ పాత్రను చేయను అని చెప్పకూడదు, సాధ్యమైనంత వరకు చేస్తాననే చెప్పాలి.
అవును
అది
అవును. మీ భవిష్యత్తులో మీరు వేయబోయే పాత్రలు ఎలాంటివి ఉండాలని అనుకుంటున్నారు?
భవిష్యత్తులో నేను ఎంచుకున్నది, మొదటి నుంచి ఎంచుకున్నది పౌరాణిక పాత్రలనే ఎంచుకున్నానండి. భవిష్యత్తులో కూడా పౌరాణిక పాత్రలే ఎక్కువ చేయాలని చెప్పేసి, ఎందుకంటే ఫస్ట్ ఈ కర్ణుడు, అర్జునుడు, బలరాముడు, లక్ష్మణుడు, ఇంకా నా ఉన్న ఈ చారిత్రక పాత్రలు వచ్చేటప్పుడు శ్రీకృష్ణదేవరాయల పాత్ర ఒకటి మిగిలి ఉంది. చాణక్య చంద్రగుప్తులో చంద్రగుప్తుడి పాత్ర, చాణక్యుడి పాత్ర, ఆ తదుపరి మహర్షుల పాత్రలు భృగు మహర్షి, వాల్మీకి మహర్షి, భీష్ముడు, ఇటువంటి మరి తారాశశాంకంలో చంద్రుడి పాత్రని కూడా తీసుకుందామని చెప్పేసి నాకు ఆలోచనలో ఉంది. అట్లనే వీరభద్ర విజయంలో సూర్యుడి పాత్ర కూడా నేను చేయాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. టోటల్లీ మెయిన్ మెయిన్ పౌరాణిక పాత్రలన్నింటినీ నేను చేయాలని చెప్పేసి మనసులో దృఢ సంకల్పంతో ఉన్నానండి.
ఓకే,
మరి మా సహజ ఈ పరిసరాలు ఇవన్నీ కూడా నాకు అనుకూలిస్తాయని చెప్పేసి నేను మనసులో ఈ దృఢ సంకల్పం పెట్టుకున్నాను. ఆ దేవుడి దయ ఇంకంత.
ఉపాధ్యాయుడిగా మీరు దాదాపు ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్నారు.
20 years.
20 ఏళ్ళుగా పైగా ఎందరో విద్యార్థిని విద్యార్థులకు మీరు బోధనలు అందించారు, విద్యా బోధన చేశారు.
అవును సార్, అవును సార్.
అలాగే కళారంగంలో కూడా ప్రవేశించి నటుడుగా ప్రూవ్ చేస్తున్నారు. ఆ అచిరకాలంలోనే దాదాపు మీరు 100 ప్రదర్శనలు పైగా ఇచ్చినట్టున్నారు. తర్వాత ఇప్పుడు ఇదే సందర్భంలో గాయకుడుగా కూడా మీరు ప్రవేశించి పాటలు పాడి బహుమతులు పొందటం ఇదంతా ఇది ఆశ్చర్యకరంగా ఉంది. నటుడుగా ఓకే, ఈ గాయకుడిగా ప్రవేశించి ఈ రంగంలోకి ఎలా వచ్చారు?
గాయకుడిగా అంటే నేను గతంలో చెప్పాను కదా, ఈ పాటలు పాడేటప్పుడు 2-3 కళా పరిషత్తులకి నేను వినడానికి వెళ్ళేవాడిని. తదుపరి ఆ వినేటప్పుడే ఈ పాటలు, ఇటువంటి పాటలు వీళ్ళే పాడుతున్నప్పుడు నేను ఎందుకు పాడకూడదని మనసులో అనిపించేసి తర్వాత కొన్ని పరిషత్తులు నేను ఎంటర్ అయ్యి మరి నాకు తెలిసినట్టుగా నేను పాడటం జరిగింది. పాడటం జరిగేటప్పుడు అప్పటి నుంచి అదే స్టార్టింగ్గా చిన్న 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 చిన్నగా పాటలు విని నేర్చుకుని దానికి సగ్గ ఎత్తులు దించుళ్ళు అవన్నీ నేర్చుకుని పాటల రంగంలోకి అదే 2015 మార్చి 30 తారీఖు 29వ తారీఖున నందిగాంలోనే పాటల పోటీలో ఎంట్రీ కావడం జరిగింది. అది నేను పాడిన మొట్టమొదటి పాట ఓ చందమామ అందాల భామ అనేది మెలోడీ సాంగ్.
ఓకే
వాటిని మా ఊళ్ళో ఒక పడుతుంది దెయ్యం అంటే భయం ఉన్నది అనేది స్పీడ్ సాంగ్గా నేను ఎంచుకొని పాడటం జరిగింది. మరి జడ్జీలు కానీ సాటి కళాకారులు కానీ ప్రేక్షకులు కానీ వీళ్ళందరూ నన్ను చాలా ఎంకరేజ్ చేశారు. బహుమతి సంగతి తర్వాత ఎంకరేజ్ చేసేసి నన్ను బాగా పాడండి అని చెప్పేసి ఎంకరేజ్ చేశారు. నిజంగా అదే నాకు మరపురాని సంఘటన, మరపురాని ఘట్టం.
ఓకే. తర్వాత వచ్చేసి భవిష్యత్తు కార్యాచరణ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీరు?
భవిష్యత్తులో కొన్ని మరి నేనైతే కొన్ని పౌరాణిక నాటికలు రాశానండి. మరి అనుకూలించినట్టయితే రాముడు మీద రెండు రాశాను. తర్వాత గురుదక్షిణ అని శ్రీకృష్ణుడు సాందీప మహాముని మీద ఒకటి తయారు చేశాను. ఇలా కొన్ని పాత్రలు ఎంచుకొని దానిలోనే నేను చేయాలని చెప్పి అనుకుంటున్నానండి. మరి ఈ మన బుడగాల సుబ్బారావు గారి ఘంటసాల కళానిలయం అధినేతని నేను వచ్చే సంవత్సరం నేను రాముడు ఆంజనేయుడిది ఒక నాటిక రెడీ చేసుకున్నానండి. దాన్ని మీరు తప్పనిసరిగా ఇవ్వాలని చెప్పంటే తప్పనిసరిగా రవికుమార్ గారు అని చెప్పేసి ఆయన ఒప్పుకున్నాడు. నిజంగా ఆయనకి నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే.
అది
ప్రగతిలో కూడా సత్తెనపల్లి ప్రగతి కళామండలిలో కూడా మీరు మీ విద్యార్థిని విద్యార్థుల చేత మీ దర్శకత్వంలో కూడా ప్రదర్శనలు ఇప్పించారు.
అవును సార్.
అది దర్శకత్వ రంగంలో కూడా మీరు ప్రవేశించినట్టే ఆ విధంగా.
అది నేను చిన్నపిల్లల కోసం కొన్ని నాటికలు రాశానండి.
ఓకే.
ఈ నాటికల్లో ముద్దబ్బాయి ఒకటి బాగా హైలైట్ అయిందండి. తర్వాత ఆడపిల్లల కోసం మతిమరుపు పని మనిషి అనేది ఒకటి చేశానండి. ఇది కూడా చాలా బాగా హైలైట్ అయింది. ఈ హైలైట్ అయిన ఈ పిల్లలు మాస్టరు ప్రగతి కళామండలిలో మెయిన్ మెంబర్ కావడం వల్ల దానిలోకి తీసుకెళ్ళాడు. మా పిల్లల్ని అక్కడికి కూడా తీసుకెళ్ళి ఆడిద్దామండి అని చెప్పేసి అనేటప్పుడు ఓకే సార్ అని చెప్పాను. దానిలో దర్శకుడిగా, సహాయకుడిగా నా పేరు వేసి అక్కడ ఎంటర్ చేయడం జరిగింది. మరి ఆ పిల్లలు కూడా మరి ఏ దేవుడు ప్రవేశించాడు కానీ వేసిన కాసేపు కూడా పిల్లలు 2 రోజుల పాటు బాగా వేశారు.
ఓకే
నాకు మంచి పేరు తీసుకొచ్చారు. అక్కడే ఆ పరిసరాల్లోనే నాకు ఆ స్కూల్ మాస్టర్లు వచ్చి నన్ను సన్మానం చేయటం కూడా జరిగింది.
ఓకే ఓకే రవికుమార్ గారు విద్యారంగంలో రాణించారు, కళాకారుడిగా రాణించారు, రాణిస్తున్నారు, ఎస్, గాయకుడిగా రాణిస్తున్నారు, దర్శకత్వంలో కథ రాయటం, స్క్రీన్ ప్లే దర్శకత్వ రంగంలో కూడా మీరు ప్రవేశం ఉంది ఆల్రెడీ.
రాణిస్తున్నారు అనాలండి. రాణిస్తున్నారు, రాణిస్తున్నారు.
ఓకే, కళామ తల్లికి మీరు
అంత అంత అభిమానుల యొక్క అండండి.
ఎస్ ఎస్ అది కళామ తల్లి ముద్దు బిడ్డగా మీరు కళామ తల్లి సేవ చేసుకుంటూ మీ జీవితాన్ని కొనసాగిస్తున్నారు.
కళామ తల్లి ముద్దు బిడ్డ అనేది నాకంటే ముందర ముద్దు బిడ్డలు చాలా మంది ఉన్నారండి. వాళ్ళందరి తర్వాతనే నేనండి. నిజం కళామ తల్లి
తల్లికి బిడ్డలందరూ ముద్దొచ్చే బిడ్డలే
ముద్దొచ్చే బిడ్డలే. అయితే ఇప్పుడే పుట్టిన బిడ్డను కాబట్టి నా మీద ఎక్కువగా గారాబం చేస్తున్నట్టారా?
అయి ఉండొచ్చు. ధన్యవాదాలు. గతంలో కూడా మిమ్మల్ని ఇలాగా మీ అభిమానిగా నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడిగాను, కొన్నిసార్లు ఇలా ఇంటర్వ్యూ రూపంలో ఊరికే చేశాను.
అవును సార్, అవును.
చాలా చక్కగా అద్భుతంగా మీ అనుభవాలన్నీ కూడా పంచుకున్నారు.
జనవరి వాళ్ళ ఇంటర్వ్యూ
మీతో కలిసి ఈ కళారంగంలో ఇలా ఒక మీ మిత్రుడిగా ప్రయాణం సాగించడం నాకెంతో సంతోషాన్ని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది.
ధన్యవాదాలండి.
Okay, thank you sir, thank you అండి, ధన్యవాదాలు.
అదే మీ కళారంగంలో ఆగండి, నేను ఒక మాట చెప్తున్నా. కళారంగంలో 2015లో నేను మీ పక్కన, నేను రాముడిగా వేసినప్పుడు మీరు ఆంజనేయుడిగా, నేను శివుడిగా వేసినప్పుడు మీరు నారదుడిగా వచ్చి నాకు చాలా సహకరించి నాకు తెలియని దాన్ని కూడా తెలియజెప్పి మరి నన్ను కాస్త ముందరగా నడిపించింది మీరు. అది మీ మేలు నేను ఎప్పుడూ మర్చిపోలేనండి.
అయ్యో
అది మీతో పాటు ఇంకా చాలా మంది ఉన్నారు. విక్టర్ గారు కానీ, ఇంకా రామకోటయ్య గారు కానీ, మరి గుండవరపు అమర్నాథ్ గారు కానీ, మళ్ళీ వీళ్ళందరూ కూడా నాకు అండగా నిలబెట్టే నేను ఈ విధంగా ఇప్పుడు ఈ స్థాయిలో మొన్న ప్రదర్శనలు అయిపో చేసుకుని మీ ముందరికి నేను రాగలిగానంటే నిజంగా ఆ కళామ తల్లి యొక్క నా మీద చూపిస్తున్న కరుణా కటాక్షాలు, దానికంటే ముందర ఆ దేవుడు నా మీద నేను వేస్తున్న పాత్రలు కూడా మరి నాకు ఆరోగ్యాన్ని ప్రదర్శించేసి ఇంత కరోనా టైంలో కూడా నేను ఆరోగ్యంగా తిరుగుతున్నానంటే నిజంగా దేవుళ్ళు, నేను వేసిన దేవుడు పాత్రలే నన్ను రక్షిస్తున్నాయని చెప్పేసి నేను అనుకుంటున్నానండి.
అవును, ధన్యవాదాలు రవికుమార్ గారు, మరొకసారి కలుద్దాం.